హలో.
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 హలో అన్న, నమస్కారం అన్న.
నమస్కారం. ఎవరు?
అన్న నేను ఒక డిఎస్పి ఆస్పిరెంట్ అన్న.
ఆ,
అన్న అన్న గదే మీరు బాగానే కష్టపడుతుర్రు కానీ పోస్ట్పోన్ గురించి ఏందన్నా మరి ఇంత అధ్వానం చేస్తుంది గవర్నమెంట్?
అదే అదే. అయితే దీంట్లో కొన్ని చీలికలు రావడం కూడా ఒక మనకు పెద్ద మైనస్ అయింది. ఒక కొంతమంది సైలెంట్ గా కొంతమంది సైలెంట్ గా చదువుకుంటారేమో నా డౌట్.
ఆ, చదువుకునేటోళ్ళు అన్న 10% కూడా లేరన్న. ఎందుకు అని అంటే హాస్టల్ వెల్ఫేర్ కు చదువుకున్నది మొన్నటి వరకు బిఎడ్ చేసిన వాళ్ళే, హాస్టల్ వెల్ఫేర్ కూడా చదువుకున్న వాళ్ళే. వాళ్ళు కూడా బిఎడ్ చేసిన వాళ్ళు హాస్టల్ వెల్ఫేర్ కు చదువుకొని కొద్దిగా టైం దొరుకుతుందేమో, ఎట్లాగో టెట్ వేసిరు కదా టైం ఇస్తారన్న కాన్సెప్ట్ లో అటు నుంచి మళ్ళీ ఇటు డైవర్ట్ అయ్యారు అందరు. ఇప్పుడు అక్కడ హాస్టల్ వెల్ఫేర్ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ DSC కి వచ్చేసరికి ఎవరికి టైం సరిపోతలేదు. ఇక్కడ పాత వాళ్ళకైనా అదే పరిస్థితి, కొత్త వాళ్ళకైనా అదే పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు DSC, ఇప్పుడు మానవతరాయ్ కానీ వాళ్ళు కానీ ఎవరన్నా అన్నట్టుగా రేపటి రోజున మళ్ళీ DSC పడుతుంది, ఈ రాజకీయ నాయకులు మనం మళ్ళీ నమ్ముకుంటామన్న ఆశ లేదన్న మాకు. అందుకోసమే మీరు ఇప్పుడు ఇంత రిస్క్ తీసుకొని వాళ్ళందరితో మీరు మాట్లాడతారు కదా, మాకు కూడా అనిపించింది ఆనాడు టిఆర్ఎస్ గవర్నమెంట్ మీద అయితే మీరు ఎట్లా కష్టపడి కొట్లాడిరు, ఇవాళ ఈ పరిస్థితులలో మా కోసం ఎంతో కొంత కష్టపడుతున్నారు అన్న. అందుకే బాధ అనిపిస్తుంది అన్న, ఎందుకు ఈ జీవితం 40 39 సంవత్సరాలు నేను కూడా కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్సీ చేసిన, బిఎడ్ చేసిన, డిఎడ్ చేసిన, అసలు సరిపోతలేదు అన్న. కరెక్ట్ గా సిలబస్ చూస్తే హెవీ సిలబస్, ఒక నువ్వు 8 నెలలు 10 నెలలు ఇచ్చినా చదివలేనంత సిలబస్ ఉంటుంది అన్న.
మరి ఎందుకంత సిలబస్ పెడతారు?
ఒక 10 రోజులలో చదువుకోరు.
ఫస్ట్ నుంచి అసలు మనం ఉద్యమం చేయాల్సి వస్తే సిలబస్
అసలు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది అసలు వాస్తవానికి మొన్నటి దాకా పోయినసారి ఇచ్చిన టైంలో ఆ కేసీఆర్ అంతకుముందు పెట్టిన DSC లో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ లో సైకాలజీ లేదు. ఇప్పుడు సైకాలజీ కొత్తగా యాడ్ చేసిర్రు. ఆ ఉన్న 10 మార్కులల్లా నువ్వు బోలెడంత సిలబస్ నెత్తి మీద పెట్టి అలా ఘోరంగా అంటే ఘోరంగా నరకం చూపెడతారన్న. అది పోస్ట్పోన్ అవుతుందో తెలియదు, జరుగుతుందో తెలియదు, కానీ ఒక్కొక్కరికైతే మామూలుగా మానసిక వేదన లేదు, చచ్చిపోయేటట్టు ఉన్నది ఒక్కొక్కరి పరిస్థితి. ఇప్పుడు నేను 39 సంవత్సరాలు ఉంది, ఇద్దరు పిల్లలు కలిగి నేనే ఇంత అదైతున్నా అంటే ఒక్కొక్కరు యువకులు ఎంత అదైపోతున్నారు.
ఓ అట్లంటే మరి రీసెంట్ గా పాస్ 25, 26 ఏళ్ళు ఉన్న పరిస్థితి ఇంకా దాని.
ఆ, ఎట్లుంటదన్న చెప్పండి. ఇప్పుడు అడపదడప ఉద్యోగం చేసుకుంటా అటు ఇటు ఫ్యామిలీని చూసుకుంటా చదువుకోలేక ఇటు అటు కాకుండా ఏం మరి దారుణమన్న ఈ పరిస్థితి. వాడు ఉద్యోగాలు అయ్యాక 10 సంవత్సరాలు అయితే వాడు అట్లనన్నా ఉంచిండు, కానీ వీడు అనవసరంగా వేసి ఒకదానికొకటి ఒకదానికొకటి ఏందన్నా ఈ పరీక్షలు పెట్టే విధానం. వీళ్ళకు అధికారులకు ఆలోచన ఉండదా? లేకపోతే ఈ ఈ పాలకులకు ఈ ప్రజాప్రతినిధులకు కనీసం ఇంగిత జ్ఞానం లేదా? అసలు ఆయన మానవతరాయి చదువుకున్నట్టు మాట్లాడినట్టు అనిపించలేదు. నువ్వేమని అనుకో, ఒక ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో కష్టపడి కొట్లాడిన వ్యక్తి లెక్క మాట్లాడలే. ఆయన కొట్లాడింది ఉద్యోగాల కోసమే. ఇలా అడిగేది కూడా నిరుద్యోగులే కాదన్న అడిగింది కూడా.
అవునవును.
నిరుద్యోగులమే కదా, మాకు ఉద్యోగాలకు సమయమే వాడతారు, ఉద్యోగం అడుగుతలేం కదా, మాకు ఉద్యోగం ఏమని అడిగితే అది తప్పు.
హ్మ్.
ఉద్యోగానికి టైం కావాలనేది ఒక న్యాయబద్ధమైన కోరికే కదా.
అవును.
దీన్ని వాళ్ళు బూచిగా చూపెట్టి ఇయ్యాలనే స్కూల్లో తోలుతాం, రేపే బళ్ళకు పోవాలంటే ఈ జూన్లో స్టార్ట్ అయింది స్కూలు, జూన్లో, జూలైలో, ఆగస్టులో, సెప్టెంబరు, అక్టోబర్ దాకా ఈ 5 నెలలు ఎవరితో గడుపుతారన్న వాళ్ళు? ఈ 5 నెలలు ఏ టీచర్లను పెట్టి నడిపిస్తారు వాళ్ళు?
అవును.
విద్యా వాలంటీర్లను తీసుకుంటే జూన్ దాకా నడపాలంటే జూన్ దాకా అవసరం లేదు, వాళ్ళు మార్చి దాకా ఏప్రిల్ దాకానే ఉంటుంది, 10 మంత్సే ఉంటుంది వాళ్ళ పీరియడ్.
హ్మ్.
నువ్వు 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 రిజల్ట్ ఇచ్చి ఇంకో నెల రోజులు పోస్ట్పోన్ చేసి 2 నెలలు పోస్ట్పోన్ చేసి రిజల్ట్ ఇచ్చినా కానీ మాకు పెద్ద అదిగా నష్టం జరగదు కదా. నాకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇయ్యాలనే ప్రాబ్లం కాలే, 10 ఏళ్ల నుంచి ఇవాళ ఈయన టీఆర్ఎస్లకు పోయిండు, కాంగ్రెస్లకు పోయిండు, 4 పార్టీలు తిరుగుకుంటా మారుకుంటా మారుకుంటా వచ్చిన వాళ్ళేనా వీళ్ళంతా.
<laughs>
ఇవాళ ఏ సరిగ్గా ఉన్నారన్న? ఈయన ఇవాళ చచ్చి ఈయన బల్మూరి వెంకట్ వీళ్ళంతా దొంగలు కలిసి Riyaz Sir వీళ్ళంతా కలిసి మమ్మల్ని నాశనం చేస్తారు. ఆయన ఏంది Riyaz సార్కి గ్రూప్ 2 క్లాసులు చెప్పుకుంటా నడిచిపోతుంది అన్నట్టు ఆయనకున్నది. ఆయన 5 మంత్ కోచింగ్ సెంటర్ ఏదో ఉన్నది కదా, ఆయన నడుస్తుంది. ఈయన బల్మూరి 4 ఇన్స్టిట్యూట్లలో తిరుక్కొని పైసలు అడుక్కునే. నేను ఉస్మానియాలో ఉన్నా అన్న, 4 years 5 years ఉన్నా అన్న, టీ2 హాస్టల్లా, టీ2 హాస్టల్లా.
ఆహాహా! ఆ! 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 నీకన్నీ తెలుస్తాయి మరి. ఆ!
ఏం చేయాలి చెప్పన్నా? ఈ మాలాంటి వాళ్ళమే ఇంత సఫర్ అవుతున్నాము. ఒక్కొక్కరి పరిస్థితి ఘోరం అన్న. 40 ఏళ్ళకి వచ్చి కూడా ఏంది బాధలు, 10 ఏళ్ళ నుంచి లేవు. వాడు పెట్టకపోయినా బాగా దెబ్బ మాకు పెద్ద బాధ అనిపించలేదు, పెట్టి వీళ్ళు నరకం చూపిస్తారు.
హ్మ్.
ఎందుకు అని అంటే ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ అనేది బిఎడ్ చేసిన వాళ్ళే, ఇక్కడ DSC అనేది బిఎడ్ చేసిన వాళ్ళే, మళ్ళీ టెట్ అనేది బిఎడ్ చేసిన వాళ్ళేనా, బిఎడ్ డిఎడ్ చేసిన వాళ్ళేనా.
హ్మ్. కాదు 40 రోజులు ఇస్తే వీళ్ళకి ఏం నొప్పి నాకు అర్థమైతలేదు.
ఇక్కడ సిలబస్
ఇప్పటికి అర్థమైతలేదు. ఏందట what is that ఏమై ఉంటుంది మీ గెస్ ఏంది?
అసలు ఏం అసలు వాళ్ళకి న్యాయపరమైన చిక్కులు అని మాట్లాడతాడు, ఏదో టీజీపీఎస్సీ అని మాట్లాడతాడు. న్యాయపరమైన చిక్కులు పోస్ట్పోన్కు న్యాయపరమైన చిక్కులు ఏమొస్తాయన్నా? ఇప్పుడు ఇక్కడ ఎవ్వడు కూడా పరీక్ష పెట్టమని కొట్లాడతలేరు. ఒక్కడన్నా కనీసం పరీక్ష పెట్టమని కొట్లాడినోడు కనబడ్డాడు అన్న? పరీక్షకు కొద్దిగా వాయిదా ఏమని అడిగేటోళ్ళే ఉన్నారు. ఇప్పటి వరకు కూడా పరీక్ష వాయిదా వేయమన్నాడు కానీ పరీక్ష పెట్టమన్న వాళ్ళు ఎవరు లేరు.
అవునవును.
80% ఇప్పుడు మాకు ఫోన్ చేసేటోళ్ళు, మా గ్రూపులలో కూడా ప్రతి ఒక్కరు అడిగేటోళ్ళు, అన్నా టైం దొరుకుతుందా, అన్నా టైం దొరుకుతుందా? ఎందుకంటే కొంచెం సీనియర్లు కొంచెం ఏమన్నా తెలుస్తుందేమో బయట నుంచి అన్న కాన్సెప్ట్ తోని ఎట్లా అన్న టైం ఇస్తారా, టైం ఇస్తారా?
ఆ! అవును.
చిన్న వాళ్ళ కాంచి మొదలుకుంటే, పాత వాళ్ళ కాంచి మొదలుకుంటే 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు 122 టెట్ మార్కులు వచ్చినోడు కూడా అదే అడుగుతుండు క్వశ్చన్. ఎందుకంటే భయం లోపల మళ్ళీ రాదేమో ఈ అవకాశము, ఈ ఉన్న 30 పోస్టులు 20 పోస్టులలో ఇప్పుడే బయటపడాలి అన్న భయం అన్న, అంతే తప్ప ఏం లేదు.
హ్మ్. అహా!
ఇవాళ ఇంత
job రాకపోయినా ఎవడు బాధపడడు గానీ, టైం దొరకక సిలబస్ కంప్లీట్ కాక job రాలేనందుకు ఎక్కువ బాధుంటది.
ఇప్పుడు అట్లా ఓడిపోయినట్టే కదా అన్న. కనీసం ఇట్లా ఓడిపోతే వేరు, కానీ అట్లా ఓడిపోతే ఎట్లుంటది చెప్పండి.
అవును.
ఈ దారుణమైన పరిస్థితి అన్న ఇది. ఇక మరీ చెప్పుకోవడానికి ఘోరం ఉన్నది. వీళ్ళంతా కలిసి ఏం చేద్దామని చూస్తుర్రో ఈ నిరుద్యోగులను అందరినీ. కానీ ఎస్పెషల్లీ డిఎస్ఓలను కావాల్సి అడిగింది టైం డిఎస్ఓలు. సరే, ఇలా గ్రూప్ 2 వాళ్ళు మనం ప్రిపేర్ అయ్యేటోళ్ళమే, DSC మనం ప్రిపేర్ అయ్యేటోళ్ళు, అంతా మనోళ్ళే.
అవును.
వాళ్ళకి సమయమీయంగా మేము అద్దంటలేం. కానీ దీనికి కూడా 2 నెలలు 3 నెలలు టైం ఇచ్చేది ఉంటే దానికి దీనికి కలిపి ఎటు చదువుకునే వాళ్ళు అటు వెళ్ళిపోతారు. ఇది వేరు సిలబస్, అది వేరు. DSCకి సిలబస్ హెవీ ఉండడం వల్ల అడుగుతారు.
అవును.
DSCకి 5 సంవత్సరాల నుంచి చదువుతురు అని Riyaz Sir మాట్లాడతాడు. మాకు ప్రిన్సిపాల్ అన్న డైట్లా Riyaz Sir అన్నట్టు ఆయన మా ప్రిన్సిపాల్.
ఆ!
నాలుగు ముక్కలు నేర్చుకుని ఏదో మాటలు చెప్పుకొని ప్రజారాజ్యం పార్టీలు ఇన్ని సంపాదించుకొని వీళ్ళకి వచ్చి బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసుకుంటా బతికేటోళ్ళు వీళ్ళంతా. వీళ్ళని కూర్చుని పెట్టి రేవంత్ రెడ్డి చర్చలు జరుపుడు, వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చి వాళ్ళు మమ్మల్ని నాశనం చేసేందుకు వాళ్ళు రెడీగా ఉండి, ఇలా వాళ్ళకి ఏం లేదు, ఇన్స్టిట్యూట్లలో పైసలు వస్తాయి, గ్రూప్ 2 పెట్టుకుంటే 4 రూపాయలు సంపాదించుకోవచ్చు 4 అని చెప్పేసి వాళ్ళ ఆలోచన. DSCకి ఎవడు కొనడన్నా, DSC సిలబస్ బుక్లే చదువుతాడు ఎవడైనా కానీ. ఆయన ఉండి మానవతార ఉండి 300 అమ్ముకుంటారు, 400 అమ్ముకుంటారు.
అదే. అదే.
అశోక్ సార్ అనేట ఆయన గ్రూప్స్ కు చెప్పుకుంటాడు. అశోక్ సార్ ఊరు అంటుండు కదా, అశోక్ సార్ అనేట ఆయన గ్రూప్స్ గురించి మాట్లాడతాడు, DSC గురించి కాదు మాట్లాడేది.
హ్మ్.
DSC అనేది మాకు మేము వ్యక్తిగతంగా కొట్లాడుకుంటుంది, స్వతంత్రంగా కొట్లాడుకుంటుంది. ఒకరిద్దరికి అన్యాయము, ఎవరికి అందరికీ అన్యాయమే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో సెకండరీ, కానీ ఉన్న సమయంలో ఎవడు చదవలేకపోతాడు.
అవును. అదే అదే.
ఈ పరిస్థితి అన్న ఏం చేయాలో అర్థమైతే లేదు అన్న. ఏమైతే అవుతుంది. కొంతవరకు అయితే మేము కూడా సురేష్ యాదవ్ అన్న, నువ్వు మీరు కొంచెం మీరు కూడా ముందటుంటారు కదా, జర కొంచెం సహకరించండి అన్న, జర ఎంతవరకు అయితే అంతవరకు సహకరించండి.
ఆ! రేపు నేను వస్తలే. నేను అడిగొస్తలే రేపు నేను.
విషయం ఏంటంటే ఈ హాస్టల్ వెల్ఫేర్ పెట్టడము ప్లస్ టెట్ పెట్టడం మాకు మైనస్ అయి కూర్చున్నది. అదే DSC ఇదే టైం అని చెప్పేది ఉంటే ఆ దేవసేన మేడం అనే మేడం కూడా ఇవి తాత్కాలికమైనవనే చెప్పింది ఫస్ట్ షెడ్యూల్.
హ్మ్.
అట్లా సీరియస్గా ఉండి ఇదే మీకు షెడ్యూల్ రా బాబు, మీకు ఆన్లైన్లోనే ఎగ్జామ్ జరుగుతుంది రా భయ్ అని చెప్పేసి ఒక మాట గట్టిగా కరాఖండిగా చెప్పేది ఉంటే ఆనాడు ఎవ్వల ధైర్యం ఉన్నోళ్ళు వాళ్ళు కష్టపడ్డోళ్ళు అదే కష్టపడ్డోళ్ళు.
అదే మధ్యలో సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ తీసుకురాకుండా ఉంటే ఇంకా ఈజీ ఒకటి.
ఇంకా ఇటు సోషల్ వెల్ఫేర్
టెట్ కూడా పెట్టకపోతే ఇక పీడనే పోతుంది. దానికి కొంత ప్రిపేర్ కాకపోతే ఆ టైం వేస్ట్ కాపు.
ఎందుకు ఇప్పుడు కొత్తోళ్ళు కొట్లాడేది ఏం లేదన్న, కొత్తోళ్ళు అసలు ఎవరు కొట్లాడతలేరు ఇక్కడ, మిస్గైడ్ చేస్తున్నారు జనాలను.
హ్మ్.
ఇక్కడ రాజకీయ నాయకులు కూడా మిస్గైడ్ చేస్తున్నారు.
అంటే ఉన్న అంటే తెలిసో తెలవకనో కొత్తోళ్ళు కూడా ఉంటారు కానీ వాళ్ళు ఎట్లా వాళ్ళకి job వచ్చేది లేదు లేదు కదా!
తప్పు అన్న, వాళ్ళు కొత్తోళ్ళు కాదు కొట్లాడేది, మేజర్గా అడిగేది అందరు కూడా పాతోళ్ళు ఎక్కువ.
అదో తృప్తి.
కానీ ఇక్కడ ఏం చూపిస్తుర్రు అంటే కొత్తోళ్ళు అడుగుతుర్రు, కొత్తోళ్ళు అడుగుతుర్రు, పాతోళ్ళు 5 సంవత్సరాల నుంచి చదువుతుర్రు. DSC అనేది 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు పడుతుందని ఎవరు చదవలేదని ఇప్పటిదాకా.
ఆ!
ఎవరో ఒకరిద్దరు వందల ఒకరిద్దరు మిగిలిరు తప్ప అందరు ఎవరు సీరియస్ గా కూర్చున్న ఆస్పిరెంట్లు లేరు. రీజన్ ఏంటంటే ఆ DSC ఎన్నడు పడుతుందో తెలియదు, ఎన్నడు పడుతుందో తెలియదు.
ఆ!
ఆ కేసీఆర్ గవర్నమెంట్లో ఇప్పుడు మా వరంగల్ జిల్లాలో 0 పోస్టులు పోయినసారి, హెచ్ఈటీలు 0 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ 2 పోస్టులు మ్యాథమెటిక్స్ లా.
ఆ!
ఓ అంత దరిద్రంగా నోటిఫికేషన్ వేసిండు పోయినసారి. ఇంకెక్కడ ఇంట్రెస్ట్ వస్తుంది అన్న ఎవరికైనా కానీ? నాన్ లోకల్లో పోయి కొట్టుకోవాలంటే అప్పుడు ఏం కొట్టేటోళ్ళు?
ఆ!
అది పరిస్థితి. ఇప్పుడు 5% అన్న నాన్ లోకల్, అది కూడా లేదు. ఆ నార్మలైజేషన్ లేదు, టెట్కు విధి విధానాలు లేవు, ఓ పద్ధతి లేదు, పాడు లేదు. ఈ కూసున్నోళ్ళు వీళ్ళెంత తెలియకల్లోళ్ళు, మరి మాట్లాడేటోళ్ళు వీళ్ళెంత వివేకవంతులు అర్థమైతలేదు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. మేము కూడా నిన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకి వీళ్ళకి కాల్ చేసి అడిగినామన్నా, అడిగితే వాళ్ళు కూడా మేము ఒకసారి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాము, మాట్లాడతాం మరి దీని గురించి అని అన్నారు. ఇక మరి వాళ్ళ ఏందో వాళ్ళ మీటింగ్లు ఏమన్నా చర్చించిరా చర్చించలేదా తెలియదు.
ఆ!
కానీ పిల్లలను పెట్టుకొని ఇటు ఫ్యామిలీలను పెట్టుకొని ఇటు అసలు ఏంది పరిస్థితి అని.
నార్మలైజేషన్ చేయకుండా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఇచ్చేటప్పుడు చేస్తారంటావా? అది అర్థం కాలేదు నాకు.
అసలు నార్మలైజేషన్ అనేది అన్న ఇప్పుడు దానికి ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇది డిస్టిక్ వైజ్ పోస్ట్ కాబట్టి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం రావు, జిల్లాల వారీగానే తీసుకుంటున్నాం కాబట్టి జిల్లాల వారీగా వచ్చిన మార్కులనే పరిగణనలోకి తీసుకుంటాం అన్నట్టు వాళ్ళ ఆలోచన. కానీ ఇక్కడికి వచ్చేసరికి గురుకుల పోస్ట్ వచ్చేసరికి అప్పుడు జోనల్ పోస్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
జోనల్ పోస్ట్ అయినప్పుడు ఇప్పుడు వరంగలోడు రాసిండు సపోజ్, వరంగల్లోనికి 122 మార్కులు వచ్చినాయి, పేపర్ మామూలుగా వచ్చింది. అదే ఆదిలాబాద్ అనుకో, లేకపోతే ఇంకక్కడ అదే కామారెడ్డి అతనుకో, లేకపోతే వేరే జిల్లా అతనుకో ఒక 110 105 వచ్చిన పేపర్ టఫ్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఈయన ఆయన ఒకటే జోన్లకు వచ్చేస్తారు.
ఉమ్,
అప్పుడు ఏమవుతుంది, తక్కువ మార్కులు వచ్చినోడు ఎక్కువ మార్కులు వచ్చినోడు ఒకటే అవుతాడు అన్న.
ఉమ్.
పేపర్ వాడు వేరే రాసి వీడు వేరే రాసి.
ఓకే. అట్లనా? దేవుడా!
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇక్కడ మామూలుగా పేపరు ఇచ్చినోనికి టఫ్గా పేపర్ వచ్చినోడు ఒకటే అయిపోతారు అక్కడ. అప్పుడు ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే గురుకుల పోస్టులు అక్కడ ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు టెట్ నార్మలైజేషన్ అనేది అక్కడ కావాల్సిందే ఖచ్చితంగా.
అదే అదే.
అప్పుడు గురుకులాలనైతే నష్టపోతారు కదా, అంటే జిల్లా పోస్ట్ కంటే నష్టపోరు, డిస్టిక్ పోస్ట్కి ఎవరికి ఏం ప్రాబ్లం కాదు.
ఉమ్,
ఎందుకంటే 33 జిల్లాలలో 33 రకాలుగా పేపర్లు ఇచ్చారు కాబట్టి ఎవరి జిల్లాల వాళ్ళ పాత జిల్లాల ప్రకారం రాసుకున్నారు, అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు జోనల్ పోస్ట్కి వచ్చేసరికి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
అదే అదే అదే.
ఇప్పుడు మైపాలాది ఉన్న యాదవ్ది వేరే జోను, నాది వేరే జోన్. ఇప్పుడు మీ ఇద్దరం ఒక కాడ రాసినాం, మీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చినాయి, నా పేపర్ టఫ్ ఉంది, మీ పేపర్ మామూలుగా ఇచ్చారు, ఒకటే తీరు ఇయ్యరు కదా నా పేపర్ అనేది. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మీరు మేము ఒకటే అవుతాం జోన్లో పోయినాక,
ఆహా.
అప్పుడు ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. అంటే అప్పుడు టెట్టు తక్కువ ఉన్న వాళ్ళు నష్టపోరా అన్న.
మరి ఇప్పుడు నార్మలైజేషన్ చేయలేదు కదా మరి.
నార్మలైజేషన్ చేస్తేనే కరెక్ట్ అన్న. ఎందుకు అని అంటే ఆ టెట్టులో నార్మలైజేషన్ చేసినప్పుడు ఏమైంది అని అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు పేపర్ టఫ్ ఇచ్చిన వాళ్ళకు కొన్ని మార్కులు యాడ్ చేస్తారు.
ఆహా, ఓకే ఓకే.
యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు 110 వచ్చిన వాళ్ళకు 10 మార్కులు యాడ్ అయితే 120 పోయి కూర్చుంటారు వాళ్ళు, అట్లా వాళ్ళకి కలిసి వస్తుంది.
మరి ఇప్పుడు మళ్ళా కేసు మళ్ళీ అయితే ఉంటుందా పోతుందా మళ్ళీ?
ఇట్లా నష్టం.
ఏదో డౌట్ వస్తుంది నాకు.
కేసు వేసిర్రు అన్న, దాని మీద కూడా కేసు వేసిర్రు ఆల్రెడీ.
చేసిర్రా? మరి నడుస్తుందా?
కేసు కూడా హియరింగ్ ఉన్నది, ఈ 10 10 11కో 12కో ఉంది హియరింగ్ అది కూడా.
ఇది అవుతుందా కాదా మరి?
అది అసలు ఏం సందిగ్ధమన్నా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు జనాలల్లో మాలాంటి వాళ్ళ 100 మందిని చూసి వేల మందిని చూసిన వాళ్ళకే మీకు డౌట్ డౌట్ వస్తుంది. చూడండి ఎట్లుంది చూడండి అన్న పరిస్థితి.
అంటే మనకు లీగల్ విషయాలు చాలా విషయాలు తెలియదు కాబట్టి అడుగుతున్నా.
అవును వస్తాయి అన్న, ఈ లీగల్ ఇష్యూస్ వస్తాయి, ఇట్లా కూడా వస్తాయి ఖచ్చితంగా
కానీ గవర్నమెంట్ అనుకుంటే ఏదో ఒకటి చేసేస్తుందేమో.
చేసేస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో అడ్వకేట్ జనరల్ ఉంటాడు కాబట్టి ఎటంటే అటు నడిపిస్తారన్న. ఇప్పుడు మనం ఏముందన్న, నిరుద్యోగులం ఎక్కడ దాకా పోగలుగుతాం, ఎంతవరకు పోగలుగుతాం, కొట్లాడే వరకు పోగలుగుతాం.
మరి మళ్ళా బాగా మార్కులు వచ్చినోడే ఇది ప్రాబ్లమ్, మళ్ళీ తక్కువ మార్కులు వచ్చినోడు రాడు, అటే పోతాడు కదా.
లీగల్ గా పోతే అంతే కదా. ఈ అన్యాయం అన్న ఇది, ఏం చేయాలి చెప్పన్న, మరీ దారుణం ఉంది.
ఆ.
చాలాసార్లు మిమ్మల్ని మాట్లాడినా మీతో కూడా, మీకు లైవ్ గా చూస్తే గుర్తుపడతారేమో కానీ మీతో మాట్లాడినా నేను సీసీ కాడ అక్కడ ఇక్కడ.
ఏం పేరు అంటారు మీ పేరు అంటారు కదా?
ఎందుకనంటే చాలన్నా మీరు ఆనాడు ఎంత కష్టపడ్డారో చూసినాం. ఆగునూరు మురళి లాంటి వాళ్ళని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక ఏకతాటికి మీదకి తీసుకొచ్చి అందరినీ తీసుకొచ్చి ఎంత కష్టపడ్డారో తెలుసు మాకు కూడా. చూసినాం కదన్న మేము లైవ్గా చూసినాం కాబట్టి తెలుసు.
ఇవాళ ఇంత కష్టపడ్డా కానీ ఇలా మళ్ళీ పోయి ఏదో దొరల చేతుల నుంచి తీసుకొచ్చి నీ దొంగల చేతి పెట్టినట్టు ఉన్నది ఇప్పుడు కథ.
చూద్దాంలే అని. మీ పేరేం పేరన్నారు?
రాజు అన్న నా పేరు.
నేను సేవ్ చేసుకుంటా. నేను ట్రై చేస్తా. మీరు నిరాశ పడొద్దు. చదవండి. సరేనా?
సరే అన్న అన్న మేము కూడా అందుకే ఇక్కడ ఇంకొక మైనస్ ఏంటంటే dsc aspirants బయటికి రాకపోవడానికి రీజన్ ఏంటంటే ఒకటి భయం బాగుంటది, సిలబస్ ఎక్కువ ఉంటుంది, భయం బాగుంటది, జిల్లాల వారీగా చదువుకుంటారు, ఏ జిల్లాలో ఉన్న వాళ్ళు ఆ జిల్లాలోనే ఉంటారు.
రైట్. అవునవును. అట్లా అట్లా.
ఈ గ్రూప్ 2 అనేది ఏంటంటే ఒక అడ్డా, హైదరాబాద్, అశోక్ నగర్, ఉస్మానియా యూనివర్సిటీయో లేకపోతే యూనివర్సిటీ కాలేజెస్, యూనివర్సిటీల అనుబంధంగా ఉన్నాయో అక్కడక్కడ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు.
DSC ఏందంటే హౌస్ వైఫ్స్ సగం మంది ఉంటరు.
ఎందుకంటే చుట్టుపట్టు జిల్లాల వారి ఉంటారు కాబట్టి గ్యాదర్ కారు, తక్కువ మంది గ్యాదర్ అవుతారు. అదే గ్రూప్ 2 కంటే కూడా ఎక్కువ వస్తారు జనాంగా.
హ్మ్.
వాళ్ళు మామూలుగా రావాలంటే గ్రూప్ 2 కంటే ఎక్కువ వస్తారు జనాలు, కానీ జిల్లాల నుంచి రావాలంటే కొద్దిగా ఇబ్బంది కదా అన్న అందరికీ, అది ప్రాబ్లం.
ఆ! రైట్. రైట్.
రేపు వస్తాం, మేము కూడా వస్తాం.
చూద్దాం. ఇప్పుడు ఇది నా కొడుకులు మనం ఔట్ రైట్‌గా పిలుపునిస్తే నన్ను కూడా హౌస్ అరెస్ట్ అయితది చేస్తారని నేను ఇయ్యట్లేదు.
అదే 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 అది మాకు ఏంటంటే కొంచెము ఇట్లా పోవడమే బెటర్, శాంతియుతంగా.
ఆ!
ఏం అంటే సరే ఈ రకంగా పోయినా కానీ మీలాంటి వాళ్ళు ముందట ఉంటే కొంచెం ఇంకా ఇంకో 10 మంది ధైర్యంగా ముందుకు వస్తారు అన్నట్టు.
హ్మ్. అదే మనం ఫీల్డ్ మీద ఇప్పుడు నేను టీజీపీఎస్సీ ఉన్నప్పుడు కూడా నేను అక్కడనే ఉండి అందరిని చూసుకుంటా, కవర్ చేసుకుంటా, మాట్లాడుకుంటా చేసిన నన్ను కూడా కొంచెం టీ షర్ట్ తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి టీ షర్ట్ ఉందని నన్ను కూడా తీసుకుపోయి వ్యాన్‌లో ఏసిర్రు. నేను మళ్ళా ఆ డ్రైవర్ మన ఫ్యాన్ అట, అన్న మిమ్మల్ని అరెస్ట్ చేసుడు ఏందన్నా మీరు దిగండి అని చెప్పి వాడు ఇది చేసిండు
అంతే కదా మరి. ఇప్పుడు తెలియని వాళ్ళు కాదు కదన్న, ఆనాడు ఎంత తీసుకు అరే ఆయనను ఒక రకమైన అది చేసిర్రన్న. ఇలా మీ మీద టిఆర్ఎస్ వాళ్ళు ఎంత పగబట్టినట్టు చేసినా గానీ ఒక్క క్షణం కూడా తగ్గలే, ఎక్కడ తగ్గలే.
అదే
ఆనాడు అంత కష్టపడ్డరు వాటి కోసము. ఇలా మీ పాత్ర లేదా అన్న, మాకు కూడా కదే అనిపిస్తది. కష్టపడ్డోడు ఎక్కడో ఉంటాడు, ఏమన్నా నాలుగు రంగులు మార్చినోడు, నాలుగు రంగులు మార్చి ఇటు పోయి అటు పోయినోడిని మళ్ళీ దగ్గర తీసుకొని హక్కున చేర్చుకుంటా అంటే కొంచెం బాధ అనిపిస్తది ఎవరికైనా కానీ.
వీళ్ళు ఎంత దుర్మార్గులో చెప్తావు ఆ పార్టీ కాంగ్రెస్ ఆహా! కాదు వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే మనకే ఇప్పటిదాకా అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే వీళ్ళు నిరుద్యోగులను రేపు ఎట్లా చూస్తారనేది నాకు ఆలోచించుకుంటేనే భయం వేస్తది అప్పుడప్పుడు.
అందుకే అన్న ఒక నిరుద్యోగుల నుంచి మమ్మల్ని కూడా అంటే ఇప్పుడు ఒక ఆస్పిరెంట్ల నుంచి ఒక మెయిన్ క్యాండిడేట్ ఇప్పుడు మా దాంట్లో కూడా రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఒక రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ
వాడు సైలెంట్గా ఉండడం కూడా మీకు మైనస్ ఇప్పుడు.
ఇప్పుడు అట్లాంటి వాడిని మేము అది చేసుకొని మేము లేచి ఉండేది ఉంటే వాళ్ళని పిలుచుకొని మాట్లాడితే అసలు విషయాలు పూర్తి అవగాహన వచ్చేది అన్నట్టు.
వాడే సైలెంట్ మోడ్లోకి పోయిండు.
వాడు సైలెంట్ మోడ్ పోయిండు. రీజన్ ఏంటంటే వీళ్ళు ఒత్తిడి చేసిర్రు, ఏం చేసిర్రు, వాడిని ఎట్లా మూసిర్రో తెలియదు.
అదే అదే వానికి బాగానే చెప్పినట్టున్నారు.
వాడిని ఏదో రకంగా మూసిర్రు, వాడు కామ్గా
మరి వాడు కాదు పోయేటోడు పోయిండు. మరి నేను రిజైన్ చేసి నేను అని పోయినా వాడి దగ్గరనే పెట్టుకొని. ఆ?
ఇలా లేటు కాకుండా ఉన్నది పరిస్థితి అన్నట్టు. వాడు ఇప్పుడు ఏంటంటే అట్లాంటి వాళ్ళని పిలిచి కూర్చుని పెట్టాలి. ఇప్పుడు బల్మూర్ వెంకట్కు DSC సిలబస్ తెలియదు, 100% DSC అంటే తెలియదు.
ఆ, ఆ, ఆ.
కనీసం DSC ఏది సబ్జెక్టులు, ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఒక ఎస్జిటికి ఎంత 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 సిలబస్ ఉంటుంది అసలు అనేది కనీసం అవగాహన లేని వ్యక్తి. ఇవాళ ఇక్కడ ఈ మానవతర అన్న కూడా ఇప్పుడు మాట్లాడుతా అంటే నాకు చిన్న సిల్లిగా అనిపించింది. ఏదో స్కూళ్ళకి ఇప్పుడే తోలాలి, 22 లక్షల మంది పిల్లలు అన్యాయం అయిపోతున్నారు అంటే 22 లక్షల మంది పిల్లలు కాదు, 4500 స్కూళ్ళు మూతపడ్డాయి. అసలు యూపీఎస్ అనేది లేకుండా చేసిండు కేసీఆర్. ఆనాడు ఏం చేసిర్రు మీరు? పార్టీలు ఉన్నావు నువ్వు, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు ఆనాడు ఒక్కరోజు ఒక మాట మాట్లాడలేదు నువ్వు. ఇవాళ చేసి స్కూల్లో విద్యార్థులు నష్టపోతారు, పేద విద్యార్థులని ఇవాళ గుర్తొస్తుంది నీకు.
<laughs>
పార్టీలు ఉన్న రోజు గుర్తుకు రాలేదా నువ్వు? ఆ పార్టీలు ఉన్న రోజు నీకు స్కూల్లో మూస్తా అంటే అయ్యో పేద విద్యార్థులు చదువుకోవాలన్నది నీకు అప్పుడు గుర్తుకు లేదు.
అవునవును.
ఇలా Riyaz Sir అంటే ఆయన వ్యక్తిగతంగా పోతాడు అన్న, ఆయన కంప్లీట్ వ్యక్తిగతమైన మనిషి. ఫస్ట్ నుంచి మేము దగ్గర నుండి చూసిన వాళ్ళం. 2011-13 బ్యాచ్ డైట్ టీటీసీలో ప్రిన్సిపల్ Riyaz sir, BITS college నర్సంపేటలో టీటీసీ మా ప్రిన్సిపాల్. హరమ ఎదవ, హరమ ఎదవ, వేస్ట్ గాడు అంటే వేస్ట్ గాడు. ఈ మరి రికార్డ్ చేసి పెట్టండి అన్న, నేను చెప్తున్నా కదా, వాడు ఒక ఎదవ, ఆడి ముక్క రాదు వానికి, చదువు రాకున్నా కానీ మాటలు చెప్పుకొని బతుకుతారు వీళ్ళందరూ. ఎందుకన్నా ఇదంతా వేస్ట్. ఈ గవర్నమెంట్ వచ్చి మేము బాధపడు అవుతుంది. ఇప్పుడు మీరు ఎంత కష్టపడ్డారో మేము కూడా ఊళ్ళల్లో అంతే కష్టపడ్డామన్న కాంగ్రెస్ పార్టీ కోసం.
అందరికీ ఇప్పుడు ఇది ఏ ఒక్కరి విజయం, సమిష్టి కృషి. కాకపోతే మేము ఒక 2 అడుగులు ముందుకేసి కొంత ఖర్చు ఎక్కువ పెట్టుకొని రాష్ట్రం అంతా తిరిగినాం కానీ అంతా నిరుద్యోగులు అంతా కలిస్తేనే.
అంతే కదా. అదే ఆనాడు రేవంత్ రెడ్డి గెలుపు కోసం బస్ యాత్రలు చేసినప్పుడు ఏది ఎంపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అప్పుడు ఆ ఫోటోలు గీటోలు పంపిస్తున్నా. ఆ రోజు మేము కూడా కష్టపడి ఎంత రిస్క్ తీసుకొని ఒక బస్సుకు మేనేజ్మెంట్ లెక్క చేసుకొని మల్కాజ్గిరిలో ఉన్న అన్ని ప్లేస్లు అన్ని తిప్పుకుంటా తిప్పుకుంటా డబ్బులు సరే వాళ్ళ ఖర్చులకు ఏది 100 రూపాయలు 50 రూపాయలు టిఫిన్ల ఖర్చులకు అవి ఇచ్చుకుంటా తిప్పినాం ఆనాడు ఆయన గెలవడం కోసం. ఇవాళ అన్ని మర్చిపోయారు, అన్ని మర్చిపోయారు అన్న. ఇవాళ ఉస్మానియా నుంచి అన్న బస్సులు 10, 10, 15 బస్సులు పెట్టి ఆనాడు ఎంపీగా గెలిపించుకున్నాం. ఏం చెప్పాలన్న ఈ బాధలు. ఈ వేస్ట్ అన్న. ఈ చదువుకున్నాడు కంటే డిఎస్సీలకు చదువుకునే కంటే సప్పుడు చేయక ఏదన్నా వేరే పనులు చేసుకోవడం బెటర్ అన్న.
ఒకటి రెండోది, రేపు భవిష్యత్తులో మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమవుతుంది అంటే ఇంత హెవీ సిలబస్ అవసరం లేదు, దీంట్లో ఒక 20-30% సిలబస్ తక్కువ చేస్తేనే నిరుద్యోగుల మీద ప్రెషర్ తగ్గుతుందా
అన్న? ఇప్పుడు ఒక current affairs, stock GK అనేది మొత్తము నీ తెలంగాణ అంశాలు చదవాలి. ఏది Telangana movement, history, Indian geography, పాత అంశాల నుంచి మొదలుకుంటే స్టాక్ జీకే అంటే ఎవ్రీథింగ్ వస్తుంది. At the same time Telangana అంశాలు కూడా వస్తాయి. స్టాక్ జీకేలో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి అంశాల కాంచి మొదలుకుంటే ఇప్పుడున్న ప్రతి అంశం చదువుకుంటూ రావాల్సి వస్తుంది. స్టాక్ జీకేలా క్రీడల నుంచి మొదలుకుంటే ప్రతిదీ చదువుకుంటూ రావాల్సి వస్తుంది. ఇన్ని అంశాలను ఒక గ్రూప్స్ కు చదివినంత సిలబస్ అదే పక్కకు పోతుంది. ఒక జీకేదే పక్కకు, సేమ్ జీకే ఈక్వల్ టు నువ్వు ఒక గ్రూప్స్ కు చదివిన సిలబస్ లెక్క వస్తుంది ఈక్వల్ టు. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అని ఉంటది, దాంట్లో సోషలైజ్ వస్తుంది, సైకాలజీ వస్తుంది, తర్వాత పెడగాగి వస్తుంది, అది సపరేట్. తర్వాత మెథడ్స్ ఉంటాయి అన్న. ఒక ఎస్జిటికి అయితే 5 మెథడ్స్ ఉంటాయి, 5 మెథడ్లు చదవాలి. ఆ మెథడ్లు ఒక 5 మెథడ్లు. తర్వాత వచ్చేసి కంటెంట్ ఉంటుంది, కంటెంట్ కూడా అంతే, 9 మార్కులు అన్న ఒక కంటెంట్. అంటే నువ్వు అప్ టు 10th standard దాకా చదవాలి. థర్డ్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ నుంచి మొదలుకుంటే అప్ టు 10th standard దాకా ఒక ఎస్జిటి ఆస్పిరెంట్ చదవాలి. ఒక స్కూల్ అసిస్టెంట్ అయితే పాపం బయోసైన్స్ లో అయితే ఇంకా ఘోరమైన పరిస్థితి అన్న. స్కూల్ అసిస్టెంట్ పాపం వాళ్ళకు మ్యాథ్స్ పెడతారన్న, బయోసైన్స్ వానికి టెట్లో మ్యాథ్స్ పెడతారు.
ఇవన్నీ అదే ఇవన్నిటి మీద మనం భవిష్యత్తులో సెటరైట్ చేయాలా? లేకపోతే జాబులు రావడం రాకపోవడం తర్వాత ఇది మానసికంగా వేధించడమే కదా!
వాడు టెట్లో కన్నా టెట్లో వాడు 10th దాకా మ్యాథ్స్ చదివి మళ్ళీ ఇప్పుడు సడన్ గా వాని కంటెంట్ చదువుకోమని చెప్తే DSCలా వానికి ఎక్కడ టైం సరిపోతుంది అన్న?
అదే ఇవన్నిటి మీద చర్చ జరిగి అంత సెటరైట్ చేయాలి. నేను అనేది ఏంటంటే జాబ్ ఎవరికన్నా రాను కానీ సిలబస్ చాలా సరళం చేసి దించాలి.
ఘోరం అన్న ఇది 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 ఇప్పటిది కాదు.
ఇదేమన్నా ఐఏఎస్ జాబా? ఐపీఎస్ జాబా?
అది ఆ సిలబస్ కూడా ఆ లెవెల్ ఉంటది అన్న. అనద్దు అంటే ఐఏఎస్ ప్రిపేర్ అయినంత సిలబస్ ఉంటది. అంటే వాస్తవానికి అంత హెవీ సిలబస్ ఉంటది. సిలబస్ అంటే చిన్న అంశాలే కానీ హెవీ సిలబస్ ఉంటది. చదవడానికి చాలా అంటే చాలా టైం తీసుకుంటది అన్న, అది బాధ.
అదే ఆగమేఘాల మీద ఎవరిని అడిగి చేసింది లేదు. టకాటక ఏసిర్రు.
మేడం చేసింది ఆ దేవసేన మేడం అంత దరిద్రురాలు మాకు ఎప్పుడు దాకా ఆమె ఎప్పుడైనా అంతే. ఆమె తీసుకునే ప్రతి నిర్ణయం కాంప్లికేటెడ్ అయి కూర్చుంటది. ఆమె 1000 రూపాయల ఫీజు పెడితే ఇంకొక ఎంపీ స్థానం గెలుసు కాంగ్రెస్ ఆనాడు. ఆమె 1000 రూపాయల ఫీజు పెడితే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఓడిపోయింది.
<laughs>
ఆమె 1000 రూపాయలు పెట్టడం వల్లనే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఓడిపోయింది అన్న. ఆమె తీసుకునే నిర్ణయాలన్నీ కాంప్లికేటెడ్ ఉంటాయి. 1000 రూపాయల ఫీజు ఎవరు పెట్టమన్నారు? ఆన్లైన్లో ఎవరు పెట్టమన్నారు? ఆఫ్లైన్లో పరీక్షలు ఇదివరకు జరగలేదా? టెట్ పరీక్షలు ఇదివరకు ఎప్పుడన్నా పేపర్ లీక్లు అయినాయా? టెట్ పరీక్షలలో ఎప్పుడు పేపర్ లీకులు జరగలేదు. ఆమె ఆన్లైన్లో పెట్టి 1000 రూపాయలు వసూలు చేసి అనవసరంగా నార్మలైజేషన్కు ఒక రేపటి రోజున లీగల్ ఇష్యూని క్రియేట్ చేసి తర్వాత అనవసరంగా తెలియకుండా గ్రూప్ 2కు ఎప్పుడున్నాయి ఎగ్జామ్స్ అనేది తెలియకుండా DSCకి ఆడ గ్రూప్ 2ది ఉండంగా కూడా ఈమె DSCకి నువ్వు ఎట్లా ఇస్తుందన్న ఆమె DSC ఎగ్జామ్స్కి సంబంధించిన షెడ్యూల్.
కాదు మరి ఎందుకు అంత మంచి పోస్ట్‌లో ఇప్పుడు ఆమె పోస్ట్ ఏంది?
ఆమెను ఎందుకు ఉంచిర్రు అని అంటే ఒక అసలు వీళ్ళకు పూర్తి అవగాహన రావాలంటే టైం పడుతుంది కదా. అంత కొడితే వీళ్ళ గవర్నమెంట్ వచ్చి ఎలక్షన్లకే బాయ్. వీళ్ళ గవర్నమెంట్కు పూర్తి అవగాహన లేదు, ఏమేంది అనే విషయం తెలియదు.
ఇప్పుడు ఒక రకంగా కేసీఆర్ ఓడిపోయింది కూడా ఆమె వల్ల కూడా అనుకోవచ్చు. ఒక రకంగా ఆమె పాత్ర కూడా ఉంది.
ఇట్లా ఈమె నిర్ణయాలు అట్లే ఉంటాయి అన్న, ఫస్ట్ నుంచి కూడా ఇట్లే ఉంటాయి. ఈమె తొందరపాటు నిర్ణయాలు, ఈమె తీసుకునే నిర్ణయాల వల్ల కూడా మేడం చాలా అంటే చాలా దుర్మార్గంగా చేస్తుంది ఈ విషయాలలో.
<laughs>
ఆమె ఒంటెద్దు పోకు
కాదు ఇప్పుడు పోస్ట్‌పోన్ అవ్వడం వల్ల ఏ నిరుద్యోగులు కూడా నిరాశ పడడం, డిసప్పాయింట్ అవ్వడం, అఘాయిత్యాలు చేసుకోవడం ఏం చేసుకోరుగా?
కారు కారు ఎట్టి పరిస్థితుల్లో ఇంకోసారి రివిజన్ అవుతుంది. బాగా చదివినోనికి 2 సార్లు రివిజన్ అవుతుంది, చదవనోనికి ఇంకొకసారి చదువుకోవడానికి అవకాశం కలుగుతుంది, కొద్దిగా చదివినోనికి కొంచెం మంచిగా ప్రిపేర్ కావడానికి అవకాశం కలుగుతుంది తప్ప ఇక్కడ ఎవ్వరు నష్టపోరు. ఇది కరెక్ట్ లాజిక్. కానీ ఇక్కడ ఏం చేస్తుర్రు అని అంటే కొత్తోళ్ళు అడుగుతుర్రు, పాతోళ్ళు వద్దంటుర్రు. పాతోడు అసలు వద్దనటోడు ఎవడన్నా రోడ్డు ఎక్కినోడు ఉన్నాడా ఇప్పటి వరకు? మాకు పరీక్ష పెట్టమని ఎక్కినోడు రోడ్డు ఎక్కి మాకు పరీక్ష పెట్టండి మేము టక్కున రాస్తాము ఉద్యోగాలు సంపాదిస్తామన్నోడు ఇప్పటి వరకు ఎవరు లేడు. ఇలా నేనే చూడన్నా 10-12 ఏళ్ళ నుంచి వాస్తవానికి ఎప్పుడు చూసినా DSC ఆస్పిరెంట్ నేను.
హ్మ్.
10-10 ఏళ్ళ నుంచి ఎప్పుడు చూసినా DSC, నాకే సరిపోతలేదు టైం. 1-2 సార్లు రివిజన్ చేసినా నాకే టైం సరిపోతలేదు.
ఓకే.
నేను బయట వాళ్ళకి ఏం అది అవుతుందన్నా.
ఓకే. ఓకే. రాజు కదా మీ పేరు?
అన్న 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 ఇలా మీరు మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇప్పుడు సురేష్ యాదవ్ అన్న కానీ మీరు కానీ ఇలా కొంచెం ముందుండి కొద్దిగా ఎంతో కొంత ఉన్నది కాబట్టి ఇంత అవకాశాలు అనేది కనబడతాయి.
అన్నా.
కొద్దిగా ఒక 2% 3% అవుతుందేమో అన్న ఆశ కనబడుతుంది మిమ్మల్ని చూసి.
ఆ!
ఈంత కూడా లేకపోతే ఈంత కూడా కనపడదు.
ఇప్పుడు మనకి కోదండరామ్ సార్, మురళీ సార్ గిట్లా కొంచెం ముందుకు వస్తే మనకు కొంత ఈజీ అయింది కానీ వాళ్ళు మొత్తం చేతులు ఎత్తేసారు కదా.
వద్ద కాకు సరే ఒకసారి అడగపోయారన్నా. ఇప్పుడు మురళి సార్ అయితే మీకు ఐడియా ఉంటది కదా, ఎందుకంటే ఆయన చాలా సార్లు మీరే దగ్గరుండి ఇంటర్వ్యూలు చేసి ఆయన కూడా దీని మీద చాలా అంటే చాలా సార్లు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. పాఠశాల విద్య గురించి కూడా మాట్లాడిన
ఉన్నాయి కానీ ఇప్పుడు ఆయన సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు మనము నేనే అప్పట్లో 2-3 సార్లు ఇంటర్వ్యూ అడిగితేనే ఇయ్యలేదు, మరి నేను బిజీ ఉన్నా అది ఉన్నా అన్నట్టు చెప్పిండు. ఇక మనం ఇంటర్వ్యూ అయినాడే వీటి మీద అయినా సరే నేను మాట్లాడతా, కానీ ఇంటాడా ఫోన్ లేపుతాడా లేపడా నాకు తెలియదు. మీరు అంటారు కాబట్టి మీకోసం చేస్తా.
ఒక్కసారి చేయండి అన్న, చేయండి అన్న. ఎందుకనంటే కొంచెం ఎట్టి పరిస్థితుల్లో ఇది కొద్దిగా గడువు ఇచ్చినా సరిపోతుంది. అంటే వాస్తవానికి 3 నెలల టైం అనేది న్యాయబద్ధమైన కోరికే. 3 నెలలు కాదు, అది 3 నెలలకి ఎక్కువ ఇచ్చినా సరిపోదు ఒక్కొక్కరికి అలాంటి పరిస్థితి.
నేను మళ్ళా గ్రూప్ 2, మళ్ళా గ్రూప్ 3, మళ్ళా గ్రూప్ 1, మళ్ళా అది.
ఆడ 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 దగ్గరికి అవుతుంది. ఆడ మళ్ళీ ఏం చేస్తారంటే ఇది చదువుతాం మేము మళ్ళీ అది చదువుతాం అని మళ్ళీ ఒకటి తీసుకొచ్చి వాళ్ళే చేస్తారు. అది కూడా ప్రభుత్వమే చేస్తుంది. ఇది కూడా విద్యార్థులు ఎవరు చేయరు, ప్రభుత్వమే అంటది. మళ్ళీ అక్కడ పోయిన తర్వాత మళ్ళీ ఇది అంటారు, మళ్ళీ మీరు గ్రూప్ 2 మళ్ళీ పోస్ట్ పోన్ చేయమని అడుగుతారు అని మళ్ళీ వాళ్ళే క్రియేట్ చేస్తారు. మనం అని అడుగుదాం.
ఇప్పుడు మళ్ళీ గ్రూప్ 1 మెయిన్స్ ఎప్పుడు ఉంది?
గ్రూప్ 1 మెయిన్స్ ఐడియా లేదన్న నాకు అది దాని గురించి.
అది అక్టోబరా మరి?
ఇవాళ అయితే ఇచ్చిర్రు రిజల్ట్, ఇవాళ అయితే రిజల్ట్ ఇచ్చిర్రు. మరి అది నవంబర్లో మేబీ సెప్టెంబర్లో ఒకసారి చూద్దాం అన్న దాని గురించి.
సరే.
ఇవాళ అయితే రిజల్ట్ ఇచ్చారు
ఇప్పుడు మీరైతే సెప్టెంబర్ లో కోరుకుంటారు అంతే కదా? ఆగస్టు నెల మొత్తం కావాలి. తర్వాత ఇప్పుడు ఈ జూలై నెల ఆల్రెడీ ఉంది కాబట్టి ఆగస్టు, మీరు ఆగస్టు నెల అడుగుతారు.
సెప్టెంబర్ వరకు. అవును, ఈ
సెప్టెంబర్ మిడిల్లో, మీ సెప్టెంబర్ మిడిల్లో పెట్టినా మీకు ఇబ్బంది లేదు, 45 డేస్ అట్లా కదా.
ఎండింగ్ లో అంతే అంతే అన్న, సెప్టెంబర్ ఎండింగ్ లో మిడిల్ లో
ఇక అయిన అవుతుంది, కాని వాళ్ళది కాదని 45 డేస్ అయితే తృప్తి ఉంటుంది అనుకుంటా.
అంతే అంతే. ఇదో జరిపిర్రు అన్నట్టు నిరుద్యోగులు అందరూ కూడా జర హ్యాపీగా ఫీల్ అవుతారు.
వీళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుందేమో.
అంతే. ఎందుకనంటే ఇప్పుడు గ్రూప్ 2 వాళ్ళకి ఇచ్చినట్టు అరే మేమేం పాపం చేసినాం రా అనకుండా ఉంటది అంతే. ఏమి
కాదు, ఇప్పుడు మీకు ఈ నోటిఫికేషన్ ఎన్ని రోజుల కిందట ఇచ్చారు DSC?
అన్న, ఇది వాస్తవానికి కూడా కేసీఆర్ గవర్నమెంట్ లో ఇచ్చిర్రు, పోయిన సంవత్సరం ఇచ్చిర్రు సెప్టెంబర్ లో.
దాన్నే కంటిన్యూ చేస్తారా?
అయితే దీన్ని ఏం చేసిర్రు అంటే మధ్యలో వీళ్ళు ఒక మళ్ళీ మధ్యలో తీసేసి కొత్తగా వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చేసిర్రు మార్చిలో.
ఉమ్.
అంటే వీళ్ళే ఆ క్యాన్సిల్ చేసేసి ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ రీ నోటిఫికేషన్ లెక్కిచ్చి కొన్ని పోస్టులు యాడ్ చేసిర్రు.
ఉమ్.
అది 5,000 పోస్టులు ఉంటే దాన్ని 11,000 చిల్లర పోస్టులు చేసిర్రు. అదే బాధ ఇప్పుడు అందరికి కూడా. 5,000 ఉంటే ఎవరు పట్టించుకోకపోవో, లేకపోతే పోనీతి అది మనకేడస్తుంది, మన జిల్లాలో పోస్టులు కూడా లేవు అని పక్క పెట్టేటోళ్ళు. ఇక్కడ ఏమైతుందంటే కొన్ని జిల్లాలో పోస్టులు ఉన్నాయి, కొన్ని జిల్లాలో పోస్టులు ఇప్పుడు కూడా పాపం స్కూల్ అసిస్టెంట్లో చాలా పోస్టులు లేవు వాస్తవానికి. చాలా జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్నాయి.
ఉమ్.
మరి నిజానికి చేయాలంటే దీన్ని 25,000 పోస్టులు ఇస్తేనే నిజానికి కరెక్ట్ ఫుల్ఫిల్ చేసినట్టు నిరుద్యోగుల ఆశలు, ఎందుకంటే అన్న ఈ గత 10 సంవత్సరాల నుంచి అసలు పోస్టులు లేవన్న, DSC సంబంధించిన పోస్టులే లేవన్న.
ఉమ్. ఉమ్.
అసలు ఎక్కడ నింపిరన్న, ఎవరికి ఉద్యోగం వచ్చింది అసలు కళ్ళకు కనబడ్డరా DSC వాళ్ళు?
అదే మార్చిలో నోటిఫికేషన్ ఇవ్వడం కూడా ఒక అందుకు తప్ప, అతి తొందరగా ఇచ్చారు కదా గవర్నమెంట్ వచ్చినాక అంత తొందరగా ఇవ్వాల్సిన అవసరం కూడా లేకుండా.
ఇచ్చిర్రు లేకుండే అలా ఇచ్చిర్రు. ఇచ్చిన టైం ఏంటంటే మళ్ళీ 3 నెలలు 4 నెలలు ఇచ్చిర్రు. 3.5 నెలల నుంచి 4 నెలల మధ్యలో ఇచ్చిర్రు. మధ్యలో ఈ హాస్టల్ వెల్ఫేర్ రావడము, డిఏఓ రావడము, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు టెట్ జరపలేదు.
ఇది ఏది కూడా నిరుద్యోగులతో చర్చలు జరపకుండా ఎట్లా పడితే అట్లా వాళ్ళకి ఏది అనిపిస్తే అది చేసిర్రు.
టెట్ అనేది ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది అడగంగానే టెట్ అని పెట్టడము, టెట్ పెట్టిన తర్వాత మరి మీకు మరి టెట్ పాస్ అవుతారు వీళ్ళు, మరి పాస్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంది, రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని వాళ్ళకి ముందు తెలియదు అన్న. ఇప్పుడు టెట్ పెట్టేటప్పుడు ఆలోచించుకోవాలి. టెట్ పెట్టేటప్పుడు ఎందుకంటే అరే టెట్ పాస్ అయిన వాడికి కనీసం కాలం ఇవ్వాలి వెనక్కి, అరే చదువుకోవడానికి కనీసం సమయం ఇవ్వాలి
దేవుడా! అట్లీస్ట్ ఆ టెట్టు మరి ఆ మార్చుల్నే పెట్టేసి ఆ మా టెట్ అయిపోయినాక DSC చేసిన అయిపో.
అని. ఆనాడు ఈ కాంగ్రెస్ వాళ్ళే కదా అన్నది ప్రతి పరీక్షకు 2 నుంచి 3 నెలల మధ్య కాల వ్యవధి ఉండాలని చెప్పింది వీళ్ళు.
యాహ్!
ప్రతి పరీక్షకు. ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ కును మన దీనికి DSC కి మీరు ఎంత టైం ఇస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది ఎంత టైం ఇస్తున్నారు?
ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ది కూడా మధ్యలో దూరించకుండా మా తర్వాత పెట్టిన అయిపోవేమో.
అంతే.
అంత గందరగోళం ఇది మెంటల్. నా వింటుంటే నాకే షాక్ అనిపిస్తుంది. ఇది ఎట్లా ఉందంటే ఉరికిచ్చినట్టే ఉంది ఇక ఇసుకల.
వాళ్ళు వాడు వేయక చంపిండు 10 ఏళ్ళు. ఇప్పుడు వీడు అనవసరంగా పెట్టి ఆగని చెప్తాడు అన్నట్టు, అంతే ఏం లేదు.
<laughs> అదే సినిమాలో బ్రహ్మానందం గాడికి నోట్లో గుచ్చి కడుపు పెట్టేట్టు చేస్తారు చూసినావా?
అవును. ఇక పెట్టకనే పోయింది పెట్టిన అన్నట్టు ఇట్లుందన్న పరిస్థితి కూడా. వీడు
గ్యాప్ గ్యాప్ ఇవ్వకుండా ఎవరిని సంప్రదించకుండా.
అంతే. అది అధికారుల తప్పిదము వల్లనే ఇదంతా జరుగుకుంటూ పోయింది వాస్తవానికి కూడా.
అదే.
ఈ అధికారులైనా ఇప్పటికైనా కొంచెము ఇప్పుడు మనం కూడా పోయి నిరుద్యోగులు అందరు కలుస్తున్నారు. నిన్న కూడా పోయి విద్యాశాఖకు సంబంధించిన కమిషనర్ కలవడం జరిగింది. కలిస్తే ఆయన కూడా కొంత సానుకూలంగానే చెప్పిండట. కానీ వాళ్ళు ఏం చేస్తారన్న గవర్నమెంట్ చేయండి.
సరే మరి చూద్దాం మరా రాజు, నేను సేవ్ చేసుకుంటా మీ నంబర్.
సరేనా?
మీరు ఎక్కడ ఈ జిల్లా అంటారు?
వరంగల్ అన్న మనది.
రైట్ రైట్.
మంచిగా.